కృష్ణ జిల్లా గుడివాడ పట్టణంలో గురువారం అన్న క్యాంటీన్ ను ప్రారంభించిన తరువాత ప్రజలతో కలిసి భోజనం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భువనేశ్వరి దంపతులు. అనంతరం ప్రజల వద్దకు వెళ్ళి బాగోగులు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ తెలుగు దేశం పార్టీ ఆవిర్భావం నుంచి పేద ప్రజల కోసం ప్రగతి కోసం పాటు పడిందని గుర్తు చేశారు. 2 రూపాయలకే కిలో బియ్యాన్ని అందించిన ఘనత తెలుగు దేశం పార్టీ వ్యవస్థాపకుడు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారకరామారావుకే దక్కిందన్నారు. అనంతర కాలంలో కూడు, గూడు, గుడ్డ అనే నినాదంతో ప్రజలకు సేవలు అందించామని తెలిపారు. ఇక అభివృద్ధి విషయంలో కూడా ఏ మాత్రం వెనకడుగు వేయలేదు అని తెలిపారు. ముఖ్యంగా పెద ప్రజల ఆకలి తీర్చడం కోసం అన్న క్యాంటీన్లను రాష్ట్ర వ్యాప్తంగా తెరుస్తున్నామని వివరించారు. తొలి విడతలో 100 క్యాంటీన్ల ద్వారా ఆకలి తీర్చే కార్యక్రమంకు శ్రీకారం చుట్టామని తెలిపారు. త్వరలోనే రాష్ట్రమంతా విస్తరిస్తామని తెలిపారు.
మీ దగ్గర తమిళనాడులో ఉన్నాయి కదా అమ్మా క్యాంటీన్, ఎట్లుంది అది?
అవును సార్. అవును సార్. తమిళనాడు ఫుల్గా ఉంది సార్.
పనిచేస్తుంది బాగానే?
ఇప్పుడు లేదు సార్, తగ్గింది సార్ కొంచెం. స్టాలిన్ ఉన్న దాని నుంచి తగ్గింది.
తగ్గించారా?
తగ్గించారు సార్. అంటే హాస్పిటల్లో వరకు పెట్టారు, బస్ స్టాండ్ హాస్పిటల్ వరకు ఉన్నాయి సార్ అన్నా క్యాంటీన్. అదే అమ్మ క్యాంటీన్స్. మిగతా మొత్తం తగ్గించారు. హాస్పిటల్ బస్ స్టాండ్ మాత్రం ఉన్నాయి సార్.
అచ్చా, నీకు ఎంతమంది పిల్లలమ్మా? మ్యారేజ్ కాలేదు. ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు? కాదు కాదు, ఎంత పెట్టావు దానికి?
5,000 6,000.
5,000 స్టార్ట్ చేసావు.
సార్, నేను హ్యాండిక్యాప్ట్ అండి. నా భార్య క్యాన్సర్ ఉందండి. నాకు ఒక పాప అండి. కొంచెం సహాయం షాప్ పెట్టుకుంటాను.
షాప్ పెట్టుకుంటావా? షాప్ పెట్టుకుంటావా? అది రాసుకొని షాప్ పెట్టుకోవడానికి ఏం కావాలో.
లోన్ వేసుకో అంటే.